లెక్కల మాస్టర్గా కలెక్టర్ లెక్కల మాస్టర్గా కలెక్టర్ గారు అయితే మారడం అయితే జరిగింది. ముఖ్యంగా నిత్యం దస్త్రాలు పరిష్కరిస్తూ సమావేశాలతో తీరిక లేకుండా ఉండే కలెక్టరు స్వప్నిల్ దినకర్ పుండ్కర్ కాసేపు ఉపాధ్యాయుడిగా మారారు. శ్రీకాకుళం నగరంలోని బలగ నగరపాలక ఉన్నత పాఠశాలకు సందర్శించి విద్యార్థులకు గణితం బోధించారు. రైజింగ్ స్టార్స్, స్కై స్టార్స్ గ్రూపుల పిల్లలతో గంటసేపు ముఖాముఖి మాట్లాడారు. కఠినమైన లెక్కల్ని సులువుగా పరిష్కరించే పద్ధతులు, మెలకువలను బోర్డుపై రాసి వివరించారు. పలువురికి ప్రశ్నలు వేసి సమాధానాలు రాబట్టారు. సందేహాలు నివృత్తి చేశారు. కలెక్టర్ ఎలా అయ్యారని ఓ విద్యార్థి ఆయన అడగ్గా ఆయన బాల్యం, ఐఏఎస్ సాధనకు చేసిన కృషి వివరించారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. తిన్న ప్లేట్ను కడిగి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆహార పదార్థాల నాణ్యత అడిగి తెలుసుకున్నారు. క్రమశిక్షణతో చదివితే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని సూచించారు. ప్రధానోపాధ్యాయుడు రామనాథం, పలువురు ఉపాధ్యాయులు ఇందులో పాల్గొన్నారన్నమాట. ఈ విధంగా ఉద్యోగులు అందరూ కూడా ఎలా ఉంటే సమాజం బాగుంటుందని చెప్పేసి అందరూ అయితే అనుకోవడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.